కామ ఏషః క్రోధ ఏషః రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విధ్యేనమిహ వైరిణం. ఇంతకంటే భగవంతుడు మనకి మొట్టికాయ వేసి ఏం చెప్పగలుగుతాడు? కామ ఏషః క్రోధ ఏషః, ఇవి రెండూ కూడా రజోగుణం నుండి సముద్భవించినవి కాబట్టి రజోగుణానికి సంబంధించినవి. ఇవి ఎట్లాంటివి? మహాశనః, వీటికి కోరిక కాదు ఆకలెక్కువ. మహాశనః మహాపాప్మ, ఆకలి కాదు పాపం కూడా ఇవి ఎక్కువ చేయిస్తాయి అని. అంటే ఈ కామం కానీ క్రోధం కానీ ఇవి రెండూ కూడా మహామహా పాపాలు చేయిస్తాయి, వీటి ఆకలి తీరేది కాదు. మరి ఇట్లాంటి వాటికి లోబడి ఇవి మీ శత్రువులని తెలుసుకోకుండా వీటి బారిన పడితే నరకాన్ని స్వాగతిస్తున్నట్లే అని భగవంతుడు భగవద్గీతలో హెచ్చరించిన ఇంకా మనం కోరికల వెంట పరిగెత్తటం ఏంటి? భగవద్గీత పేరు చెప్పటం ఏంటి?